Greetings and welcome in the name of Jesus. My dear brothers and sisters of India, thank you very much watching this ministry. This ministry prepared by God. Work hard and receive the miracle and salary from God. You are most beloved child of God and daughter of God. You are in the image of God. You are something special to God. You are something special as believer of Christ. బలియు అర్పణయు నేను కోరుటలేదు, కనికరమునే కోరుచున్నాను. Reading Bible is reading mind of God. Bible following is following Jesus. Jesus is international, supernatural, having supreme power in this world. By Christ, whatever say it will be done. If you stop anything, it will stop by God. విశ్వాసికి విశ్వం లోబడుతుంది. That's why they stop the rising sun. It is power of God. If we want power and authority, immediately accept Jesus. You can do miracles. Jesus did miracle earlier. కాలినెండకు మహారణ్యంలో కరువులో నిన్ను స్నేహించినవాడు యేసు. యేసు తప్ప వేరొక ప్రవక్త లేడు. నీ కొరకు ప్రాణం పెట్టినవాడు, నీ కొరకు రక్తం కార్చినవాడు, మరణాన్ని జయించినవాడు, సాతానును జయించినవాడు, మరణాన్ని జయించినవాడు, తిరిగి లేచినవాడును ఆయనే. Work hard and receive the miracles and salary from God. ఆయన కొండ ఎక్కి జనసమూహమును చూచి ఎలాగో బోధింపసాగాను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఆత్మ కొరకు దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ఎందరో ఆత్మచేత, ఎందరో క్రీస్తు ఆత్మచేత నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులు. క్రీస్తు ఆత్మ లేనివాడు ఆయన వాడు కాడు. ఎవడు నా మాట విని వణుకుచుండునో ఆయనే ఆయన దూషించుచున్నాడు. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. ఎవరైతే దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉంటారో, ఎవరైతే మందిరానికి క్రమంగా వస్తారో, ఎవరైతే ప్రార్థనా జీవితంలో కొనసాగుతూ నీతిగా నిజాయితీగా ఉంటారో అలాంటి వారిదే పరలోకం, అలాంటి వారిదే పరలోక రాజ్యం. శరీరానుసారులు శరీర విషయం మీద మనసు పెట్టుకొనును, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసు పెట్టుకొనును. శరీరానుసారమైన మనసు మరణము, శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమైనది. ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉన్నది. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును. దేవుడు నిత్య జీవమును దేవుడు దయచేస్తును. ఆత్మబలమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం.
దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మీరు దుఃఖించెదరు గాని మీ దుఃఖం సంతోషమగును. ఉదయమున ఏడుపు వచ్చినను సాయంకాలమున సంతోషము కలుగును. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానంతో పంట కోసెదరు. బాధించు వారు నీకు దూరంగా నుందుదురు. విచారం కొట్టివేసి నేను వారికి ఆనందం కలగజేశానని ప్రభు చెప్పుచున్నాడు. బాధలో నుండి ప్రభు నిన్ను తప్పించును. నీవిక నేమార్థము కన్నీళ్లు విడువవు. నిశ్చయముగా యెహోవా నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. నీవు కన్నీళ్లు రాల్చితివి గనక నీవు చేయి మనవిని నేను అంగీకరించి ఉన్నాను. యేసు కన్నీళ్లు విడిచి లాజర్ను లేపెను. నీవు కూడా నీ కన్నీటి ప్రార్థన ద్వారా ఈ భూమి మీద అద్భుతాలను చూడగలవు, చేయగలవు. మీరు దుఃఖపడండి, మీ ఆనందము చింతకు మార్చుకొనుడి. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకోండి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. యథార్థతపై ఆయన కనుదృష్టి నించును. యథార్థవంతులు ఆయనకిష్టులు. నన్నడుగుము, జనములకు శాస్త్రంగాను భూదిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదనని ప్రభు చెప్పుచున్నాడు. పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది ప్రభువైన యేసు సెలవిచ్చిన్నాడు. పరలోకమందును భూమి అందును నాకు సర్వాధికారం ఇవ్వబడిందని ప్రభు సెలవిచ్చినాడు. యేసు మానవుల దయందు దేవుని దయందు వర్ధిల్లెను. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. నీతిమంతుల ప్రార్థన బహుబలము గలదే, పరలోకానికి ఎక్కిపోవును. ప్రభు ఆత్మ నా మీదికి వచ్చినది, దీనులకు సువార్త ప్రకటించుటకే ప్రభు నన్ను అభిషేకించును. చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపు కలుగును. నలిగిన వారిని విడిపించుటకు ప్రభు నన్ను పంపి ఉన్నాడు. నీతిమంతుని కలుగు ఆపదల అనేకములు, వాటన్నిటిని తప్పించుటకు వాటన్నిటి నుంచి ప్రభు నిన్ను తప్పించును, నిన్ను విడిపించును. నీతిమంతుని కలుగు ఆపదములు అనేకములు, ప్రభు వాటన్నిటి నుంచి నిన్ను విడిపించును, తప్పించును. కనికరం గల వారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. బలియు అర్పణయు నేను కోరుటలేదు, కనికరమునే కోరుచున్నాను. ప్రభువును నమ్ముకునివాడు ధన్యుడు, యెహోవానికి ఆశ్రయముగా ఉండును. ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మల్ని కరుణించుమని కేకలు వేసెను. కాగా పొందగోరు వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు కానీ కరుణించు దేవుని వల్లనే అది జరుగును. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుని కష్టం చేత అది ఎక్కువ కాదు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. నలిగిన వారికి దేవుడు మహాదుర్గమగును. నలిగిన మనసు గలవారిని ప్రభు రక్షించును.
నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి. నీవు నా దాసుడనియు నేను నిన్ను ఉపేక్షించక ఏర్పరచుకుంటేనని నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరచెదను, నీకు సహాయము చేయవాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తము చేత నిన్ను ఆదుకొందుదును. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాను, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో నీ సృష్టికర్తను స్మరించుకొనుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్యము కలుగును. నీ ఆస్తిలో భాగమిచ్చి యెహోవాను గనపరచుము. అప్పుడు నీ కొట్లల్లో ధాన్యము సమృద్ధిగా నుండును. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. నలిగిన వారికి దేవుడు మహాదుర్గమగును, ఆయన వారికి ఆశ్రయముగా నుండును. ఆయన వారికి ఆశ్రయము, వారికి ఖేడము. నలిగిన రెల్లును విరుచువాడు ఆయనే. ఆయన వారు తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును. ప్రభు తన సేవకుల ప్రాణమును రక్షించును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్పబిందును తుడిచివేయును. నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ప్రభు దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలు ఆయన విని ఉన్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించి వారు ధన్యులు. ఆయన కోపం త్వరగా రగులుకొనును, లేని ఎడల తండ్రి కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయన ఆశ్రయించు వారందరూ ధన్యులు. తన పొరుగువాన్ని తిరస్కరించువాడు పాపం చేయువాడు, బీదలను కటాక్షించువాడు ధన్యుడు. యెహోవా న్యాయం తీర్చు దేవుడు, ఆయన నిమిత్తం కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యం మీది. యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయంగా నుండును. Amen. Jesus will never leave you, forsake you. Glorify the God servant, you will be very glorified in public. Your secret prayers brings good result and rewards and awards in public by God. You pray for your leaders, your country will be saved by good orders. Follow the rules and regulation, and there is no custom in this world. Pray for your daily bread and it will be given to you by God. Be in touch with the word of God. మట్టి మానవుడా, నీవెప్పటికైనా వట్టివాడవు. సత్యాన్ని గ్రహించు, సత్యాన్ని పొందు. నేనే మార్గము, సత్యము, జీవము. నా జీవముతో సత్య మార్గంలో ప్రవేశించు. అపవాది క్రియలలో లయపరచుటకే ఆయన వచ్చి ఉన్నాడు. చింతలేని మానవుడా, చింతలెన్నో తెచ్చావు. చింతలన్నీ చిత్తు చేసే యేసయ్యను మరిచావా? యేసు వైపు చూడు. యేసు యుగ పురుషుడు, శక పురుషుడు. శకానికి ఒక్కడు, యుగానికి ఒక్కడు.
ఆయనే యేసు. కష్టపడేవాడు దేవుని సంబంధి, మోసగాడు అపవాది సంబంధి. నమ్ముట నీవల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నీవు ఎప్పుడు బలహీనుడవో అప్పుడే బలవంతుడవు. వారు అగ్నిగుండంలో పాలు పొందుదురు. అమ్మ, నిన్ను ఎవరు శిక్షించలేదా? నేను కూడా నిన్ను శిక్షించను. వెళ్ళి పాపము చేయకుము. As Jesus did miracles, you too can do miracle by prayer, obedient to God. విశ్వాసము దాని కర్త కొనసాగించు. యేసు వైపు చూచి పరిగెత్తుము. Be strong in spirit, you can overcome the devil in this world. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, జనములు వణుకును. ఆయన శక్తిమంతుడు. The sovereign power, having sovereign power and authority. శాస్త్రుల పరిసయ్యులు కొనసాగించిన మూఢనమ్మకాలను విరగొట్టడానికి ఆయన వచ్చి ఉన్నాడు. The army of God will smash the army of devil. The child of God, the army of God, the servant of God, the prophet of God will kill the evil force that are living in your heart. భూమి ఆకాశం గతించిన ఆయన మాట తప్పిపోదు. The concrete fight and concrete fight, the concrete word and concrete fight will flee the devil and his attitude in your life. యేసు మాట నీ హృదయంలోనికి చల్లగా మెల్లగా మెండుగా నీ హృదయంలోనికి వచ్చును. You are nothing, zero. Jesus is your hero. అప్పు చేయవద్దని దేవుడు సెలవిచ్చినాడు. భక్తిహీనుడు అప్పు చేసి తీర్చకుండును. Wait for the Lord's help, be strong and brave, and wait for the Lord's help. Be still, know that I'm God. మౌనంగా ఉండి నా కొరకు కనిపెట్టుము. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నిన్ను ఎత్తుకొని రక్షించువాడను నేనే. He loves goodness and justice, because when he speaks things happen, and he says stop then. Thus we will wait for the Lord. He help us and protect us. Psalm 33:20. He makes us happy as we are trusting in holy name. Stop doing anything evil and do good. Good people might have many problems, but Lord will take them all away. Troubles will kill wicked. Psalm 34:21. Lord, get up and help us, rescue us because of your faithful love. నేను నిన్ను మరవజాలను. Isaiah 49:15. 1 John 4:17. ఆకాశంలో నేనెట్టివాడను, భూమి మీద నీవు అట్టివాడవు. ఆయన ప్రవక్త, నీవు కూడా ప్రవక్త లాంటి వాడవు. Man is a special creation in this world. If you are obedient, you are a chief guest in heaven, and you are a ambassador of God. You are like Jesus. Jesus is a ladder to heaven. దేవునికి నరులకు మధ్యవర్తి క్రీస్తు యేసు నరుడు.
నీవు నీ ప్రజలకు, స్నేహితులకు యేసు లాంటి వాడవు. Show the love and affection Jesus did earlier in this world. You can show the power and authority to your relatives and friends. యేసు కన్నీళ్లు విడిచి లాజరును లేపెను. నీవు కూడా ఈ కన్నీటి ప్రార్థన ద్వారా నీవు కూడా ఈ భూమి మీద అద్భుతాలు చూడగలవు, చేయగలవు. Only thing, submission, surrender to God. Just read the Bible, just read the Bible, follow Jesus and Jesus follows you. అన్న కన్నీటి ప్రార్థన ద్వారా కుమారుని కనెను. దేవుడు అతనిని ప్రవక్తగా మార్చుకున్నాడు. అందుకే కుమారుని ముద్దు పెట్టుకో, లేని ఎడల తండ్రికి కోపం త్వరగా రగులుకొనును. ప్రకృతిలో ప్రవేశించు, ప్రకృతిని ఆస్వాదించు. The 13 శిక్ష of Jesus enjoys in nature alone. It gets unspeakable joy. నా అర్థధ్వని ఆలకించుము. Pray God in the ambrosial hour of the morning. ఉదయం అనే అమృత గడియలో నీ దేవుణ్ణి సేవించవలెను. పాపం చేయువారు ఆయన అసహ్యులు. నీ కొరకు కనిపెట్టు వారందరూ ఎవరును సిగ్గునందుదురు. ఇప్పుడు నీ కొరకు కనిపెట్టు వారు ఎవరును సిగ్గునందరు. ఇప్పుడు యేసునందున వారికి ఏ విధమైన శిక్షా విధి లేదు. No punishment, no judgement. దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. ఆయన ఇక్కడ లేడు. తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు. Crucifixion and resurrection in the central point of Christianity. ఆయన మరణ పునరుత్థానము ప్రత్యేకమైనది. ఆయన లేచి ఇలాగో సెలవిచ్చెను, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడినది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. నా విమోచకుడు సజీవుడు, సర్వాంతర్యామి. కాలము సంపూర్తయినది, అన్నిటి అంతం సమీపమైనది, దేవుని రాజ్యం సమీపించుచున్నది. మారు మనసు పొంది సువార్త నమ్ముడి అని ప్రకటించుచున్నాము. ఆయన పెందలకలే లేచి ఇంకనూ చాలా చీకటై ఉండగా బయలు వెళ్ళి అరణ్యమునకు వెళ్ళి ప్రార్థన చేయుచుండెను. మేము అలాగో ప్రార్థన చేసి ఎలాగో స్థిరపడి ఉన్నాము. మరి నీవును ప్రారంభించు, అద్భుతాలు చూడగలవు, అద్భుతాలు చేయగలవు. ప్రార్థనా జీవితమును అమలుపరిచి నీవు దేవుని యొద్ద నుండి అధికారం పొందు, శాసించుము. మేము రక్షణ నందునట్లు నీ ముఖ కాంతి ప్రకాశింపజేయము. పాపం నుంచి శాపం నుంచి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నేనే. నీ నోరు బగుగా తెరుము, నేను దాన్ని నింపెదను. అయ్యో, నా ప్రజలు నా మాట వినిన యెడల, ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించిన యెడల ఎంత మేలు, ఎంత మనోహరం. అప్పుడు నేను వేగిరమే శత్రువులను అణగదొక్కుదును, వారి విరోధులను కొట్టుదును, కొండతేనెతో నిన్ను తృప్తిపరచుదును. మీరు దైవములని సర్వోన్నతుని కుమారులని నేనే సెలవిచ్చి ఉన్నాను. ఇదే యెహోవా వాక్కు. నేను రోషమును మహారౌద్రమును కలిగిన వాడనే ఇలాగో ప్రమాణం చేసి తిని, ఇజ్రాయేలు దేశంలో మహాకుంభం పుట్టును, చేపలను ఆకాశ పక్షులను భూమి మీద నుండి నరులందరూ నాకు భయపడి వణుకుదురు. ప్రతి వాని ఖడ్గము వాని సహోదరుని మీద పడును. మరియు ఇది అలాగు అప్పుడు జరిగెను, మరి ఇప్పుడు జరుగును. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని నేను పరిశుద్ధపరచుకుని వారి ఎదుట తెలియపరచుకుందుదనని నరపుత్రులారా దీన్ని గ్రహించుడి. God is not silent, always he is violent. Be careful, be mindful, be fearful to God all the time. He is ready to protect you and he is ready to demolish anybody, anything in this world. ఇంతటి ఉగ్రుడైన దేవుని శాంతిపరచువాడు యేసు మరియు మోషే. He is a mediator and leader and guide that he may not perish in this world. రక్షణ పొందుటకే ఆయన కుమార్ని నియమించున్నాడు, శిక్షించుటకు కాదు. దేవుడు లేడని భక్తిహీనులు నాశనాన్ని, జగడాలను, కలహాలను, బలాత్కారాన్ని జరిగించుచున్నారు. ఆయన ఉన్నవాడు అనువాడు, కళ్ళు కలగజేసిన వాడు కానకుండునా, మాట ఇచ్చిన వాడు మాట్లాడకుండునా? ఆయన ఉగ్రుడు, ఉగ్రసింహం, భీకరుడు, భయంకరుడు. రౌద్రముతో యుద్ధములు రేపుచున్నాడు, రౌద్రముతో భూకంపములు రేపుచున్నాడు. నలిగిన మానవుడా గ్రహించు, పగ తీర్చుకొనుట నా పని అని సెలవిచ్చినాడు. మరియు నిజముగా నలిగిన వారికి దేవుడు మహాదుర్గము. వాడు సంఘమనే కోటలో ప్రవేశించి క్షేమంగా ఉన్నాడు. అప్పు చేయవాడా జాగ్రత్త, అప్పు చేసి భోజనం చేయుచున్నావా? తిన్నదంతా కక్కించుటకు దేవుడు సమర్థుడు. విర్రవీగు మానవుడా, నీ వెన్నెముకను ఇరచగలడు, నీ శరీరంలోని సుడిగాలిని పట్టిస్తాడు. దేవుడున్నాడు, జాగ్రత్త. సహించి జీవనయాత్రను సాగించు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. సమస్త ఉగ్రతల నుంచి నిన్ను కాపాడగలడు. జ్ఞానము గలవాడు బలవంతుడుగా నుండును. Proverbs 24:5. వివేకం గల నాయకుడివై యుద్ధము చేయుము. శ్రమదినమున నీవు కుంగిన ఎడల నీవు చేతగాని వాడవగదువు. నా కుమారుడా, తేనె తిగుము, అది రుచి గలది కదా. తేనె పట్టు తినుము, అది నీ నాలుకకు తీపియే కదా. నీ ఆత్మకు జ్ఞానము అట్టిదని తెలుసుకొనుము. నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా నుండును. ఒకడు ఇచ్చు కానుక వానికి వీలు కలగజేయును, అది గొప్పవారి ఎదుట వాణ్ణి రప్పించును. Proverbs 18:16.
జీవమరణములు నాలుక వశము, జ్ఞానము ఘోషించుచున్నది, వివేచన తన స్వరమును వినిపించుచున్నది. త్రోవపక్కన రాజవీధుల మేఘాల్లోను నడి మార్గములలోను అది నిల్చుచున్నది. మానవులారా, మీకే నేను తెలుపుచున్నాను, మీకే ప్రకటించుచున్నాను. సత్యము సంత వీధిలో కేక వేయుచున్నది, నరులకు మీకే నా కంఠస్వరము వినిపించుచున్నాను. జ్ఞానము లేని వారులారా, జ్ఞానం ఎట్టిదైనను తెలుసుకొనిడి. బుద్ధిహీనులారా, బుద్ధి ఎట్టినైనను తెలుసుకొనిడి. బుద్ధిహీనులారా, బుద్ధి ఎట్టిదైనను యోచించి చూడుడి. జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే. నా వలన రాజులు ఏలుదురు, కూలుదురు. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను. నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందుదురు. అడుగుడి ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, వెతుకువానికి దొరుకును. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, నన్ను కనుగొనేవాడు తనకే హాని చేసుకొనును. నాయందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు. When God is with us, who is against us? యెహోవా నా దుర్గము, నా గానము, ఆయన నాకు రక్షణాధారమయ్యను. యెహోవా దక్షిణహస్తము సాహస కార్యములను చేయును. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. యెహోవా పేరుట వచ్చువాడు ఆశీర్వాదముందును. Psalm 18:26. యెహోవా మందిరంలో నుండి మిమ్మల్ని దీవించుచున్నాము. యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. నీవు నా దేవుడవు, నేను నిన్ను ఘనపరచెదను. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం నిలుచుచున్నది. యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు. యెహోవా తన రక్షణను వెల్లడి చేసి ఉన్నాడు. Psalm 98:2. న్యాయమును బట్టి జనములకు తీర్పు తీర్చుటకే యెహోవా ఏం చేసి ఉన్నాడు. మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి. యెహోవా దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు. యెహోవాయే దేవుడని తెలుసుకొనిడి. ఆయన మనల్ని పుట్టించెను, మనం ఆయన వారము. ఆయన సత్యము తరతరం, ఆయన సత్యము తరతరములు నుండును. మనం మట్టివారము వట్టివారము అయితే క్రీస్తునందున్న వారు గట్టివారు, సాతానును ఎదిరించగలరు. యెహోవా సహాయం వలన మనము ప్రాకారములను దాటుదుము. యెహోవా సహాయం వలన మనము సాతాను సైన్యములను జయించగలము. ఆయన తాను సృష్టించిన వాటిలో ప్రథమ ఫలముండునట్లు సత్యవాక్యం వలన మనల్ని తన సంకల్ప ప్రకారము కనెను.
క్రియలు లేని విశ్వాసము మృతము, నిష్ఫలమైనదని తెలుసుకొనుడి. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని వద్దకు రండి, అప్పుడు ఆయన మీ వద్దకు వచ్చును. మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి, వాక్యులపడుడి, దుఃఖపడుడి, మీ ఆనందము చింతకు మార్చుకొనుడి. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. మీలో ఎవరికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. నీతిమంతుడి ప్రార్థన పరలోకానికి ఎక్కిపోవును. అవినీతిపరుడి ప్రార్థన కిందికి పడిపోవును. నీతిమంతుని ప్రార్థన పరలోకానికి ఎక్కిపోవును. అవినీతిని ప్రార్థన కిందికి దిగిపోవును, కిందికి పడిపోవును. కడవరి కాలమందు బయలుపరచుటకు సిద్ధంగానున్నవారు రక్షణ పొందుడి. ఆత్మరక్షణ పొందుచు చెప్పశక్యంగాని మహిమాయుక్తమైన సంతోషం పొందుడి. ఈలోక మర్యాదను అనుసరింపక సత్యవాక్యమును గైకొనుము, అప్పుడు బహుగా నీవు దీవించబడుదువు. నేను పరిశుద్ధుడై ఉన్నాను గనక మీరును పరిశుద్ధులై ఉండుడి. పితృపారంపరమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచి నూతనము సజీవము ఈ మార్గములో ప్రవేశించండి. పితృపారంపరమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచి నూతనము సజీవమైన ఈ మార్గములో, ఈ సత్యములో ప్రవేశించుము. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడి ఉన్నారు గనుక కీడుకు ప్రతి కీడైనను, దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించుడి. మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడెవడు? ఆయన పరలోకమునకు వెళ్ళి దూతల మీద, అధికారుల మీద, శక్తుల మీద అధికారం పొందిన వాడే దేవుని కుడి పార్శ్వమున ఆ సింహాసనాసీనుడై ఉన్నాడు.
The 14th Shishya of Jesus supported this ministry. He was very much blessed by God. My son, my daughter, come unto me, I will give rest and peace. As 14th Shishya supported the 13th Shishya of Jesus, developed very much, you too can be developed in this world. My dear brothers and sisters, these are the last times. You have no time and opportunity. Time and again coming before you in your hand, that you may accept Jesus and flourish in this world. ఆత్మ ఫలములను పొందండి. ఆత్మ కొరకు వేగిరపడండి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. కనుక నీతి యావత్తు ఇలాగు చేయుడని యేసు సెలవిస్తుంటున్నాడు. ఆయన పరిశుద్ధాత్మ మీదికి వచ్చినప్పుడు, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను సంతోషించుచున్నాను, ఈయన మాట వినుడి. It is the order of God. It is the blessing of God. Without son you cannot develop anything in this world. You are zero and nothing without Jesus. But if you have the Jesus, you have the hero in this world. Miracle after miracle is going to happen. The miracle is in your hand. The adventure is in your hand.
God loves you so much. He gives you many things and many blessings. Please ask the God Holy Spirit. The Holy Spirit is more power. Roma 8:26. చెప్పసఖ్యము కాని మహిమాయుక్తమైన ఆనందాన్ని మీరెలాగూ ప్రార్థన చేయవలనో మీకు తెలియదు కనుక ఆయన మీ పక్షముగా మొరపెట్టుచున్నాడని లేఖనం సెలవిస్తున్నది. Only thing, accept Jesus. My son, my daughter, receive the power of God. Receive the embassy of God. Glorify the God servant. You will be glorified in public. My son, my daughter, it's a great privilege for you. You are a wonderful child. You are a masterpiece of God. You are a special child of God. Because God is having a master plan to develop you. He is already lined up you to develop you. He is waiting for you. భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందండి. రమ్మని పిలుస్తుంటున్నాడు. He is inviting, He is welcoming you. రమ్మానుచున్నాడు నేను ప్రభు యేసు, వాంఛాత తాన కరాము చాపి రమ్మానుచున్నాడు. ఎటువంటి శ్రమలందునా ఆదరణ నీకిచ్చునని గ్రహించి నీవు రమ్మానోచున్నాడు. పాపాభారము శాపాభారము తొలగిపోవు, పాపాభారము శాపాభారము తొలగిపోవున్, రమ్మానుచున్నాడు నేను ప్రభు యేసు. ఇంత గొప్ప రక్షణ నీకు తోడుగా ఉండగా, సిద్ధముగా ఉండగా నీవు రక్షణ పొందుటకు ఎలా ఆలోచించుచున్నావు? The delay and negligence acceptance of Jesus may cause trouble and even death also. I have that experience. I run for Jesus. I preach Jesus. And the people, those who are neglected, sometimes lost their life also. And I pray God, why God, a small young people are being taken away by you? నీతో నాకు కొంచెం పని ఉన్నది, వారి సమయం ఆసన్నమైంది కనుక మంచివారిని, the God loves so much, he dies young.
యేసు క్రీస్తు నడి ప్రాయములో చనిపోయినాడు. You are ready to die, you will not die. చనిపోయినను బ్రతుకుదురు. నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును. యేసు చనిపోయి తిరిగి లేవడానికి 3 రోజులు పట్టింది. ఒక మానవుడు ఉన్నత స్థితికి రావడానికి, దేవుని వాక్యం అర్థం చేసుకోవడానికి, ఉన్నత దశకు రావడానికి 30 సంవత్సరాలు పట్టింది. For 30 years I'm preaching gospel. God called me to preach gospel. సత్య సువార్త. మీలో ఒకడు మంచి చెడ్డలు చెప్పువాడు ఉండవలెను. అంతటా స్వార్థము కనుక ఆ నిస్వార్థమైన సేవ, నిస్వార్థముగా ఆయన ప్రాణాన్ని, ఆయన రక్తాన్ని నీ కొరకే కార్చినాడు. అపవాది చేతి నుంచి విడిపించడానికే, నీ ఆశీర్వాదము కొరకే ఆయన ఈ లోకానికి వచ్చినాడు. నిన్ను బలపరిచి స్థిరపరిచి పరలోకానికి తీసుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడినది, నీ రాజ్యం వచ్చినది, పరలోకమందు మీ చిత్తం జరుగుతున్నట్లు భూమి మీద జరిగించడానికి నాకు మాకు బలమును శక్తిని ప్రసాదించండి. అనుదిన ఆహారం అనుగ్రహించండి. దుష్టుల నుంచి, శోధన నుంచి, ఆపద నుంచి, అపాయం తప్పించండి. రాజ్యము, శక్తి, ఘనత, మహిమ నీకే చెల్లిస్తున్నాము తండ్రి. Thank you very much. May God bless you.